ఈరోజు వీడియోలో కూడా కొంత సెన్సిటివ్ టాపిక్ అనేది టచ్ చేస్తున్నాం అనమాట. ఏంటంటే ఈ టాపిక్లో ఈ శృంగార జీవితంలోకి వచ్చేసరికి తన సుఖం మాత్రమే చూసుకుంటారనమాట వీళ్ళు. వీళ్ళకి కొన్ని ఫ్యాంటసీలు ఉంటాయి చదువుకునేటప్పుడు, లేకపోతే వీళ్ళు కొన్ని కొన్ని చూడడం వల్ల కొంత దరిద్రమైన అలవాట్లు అబ్బుతాయి అనమాట. వీళ్ళు ఏంటంటే పెళ్ళికి ముందు వాటి మీద ఇంట్రెస్ట్ ఉండడం, పెళ్ళైనా కూడా పార్ట్నర్ దగ్గర కూడా అలాంటి నేచర్ని ఉపయోగించడం వలన చాలా వరకు ఏంటంటే ఆ పార్ట్నర్కి వీళ్ళ వల్ల ఈ ఏదో ఒక అసంతృప్తి అనమాట. అంటే ఏంటంటే వీళ్ళు ప్రేమగా ఉండలేదనో, లేకపోతే వీళ్ళకి సరిగ్గా నేనంటే ఇష్టం లేదనో ఇలాంటి భావన అనేది ఉండడం, లేదంటే ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళకి నచ్చిన టైం అనమాట. అసలు ఆ వ్యక్తికి ఇష్టం ఉందా లేదా ఆపోజిట్ పార్ట్నర్స్కి, దీన్ని కక్కుర్తి అని కూడా అంటారనమాట. ఏదో వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది వెంటనే ఏదో జరిగిపోవాలి, పక్కన వ్యక్తి యొక్క అభిరుచులు కానీ లేకపోతే వాళ్ళలో కొంత వేడి పుట్టిద్దామని కానీ ఏ ఆలోచన ఉండదన్నమాట. వీళ్ళకి ఏం కావాలో అదే చూసుకోవడం. అలాగే వీళ్ళకి ఈ వ్యక్తులకి కొంతవరకు ఈగో కూడా ఉంటుంది, డామినేషన్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు కొంతవరకు సమాజంలో మంచి పేరున్న వ్యక్తులుగా ఉండడం, ఈ పార్ట్నర్ కూడా గబుక్కుని ఎదురు చెప్పలేకపోవడం, ఇలాంటి సమస్యల వల్ల కొంతవరకు సంసార జీవితంలో తృప్తి అనేది ఉండకపోవడం, నిదానంగా ఆ ఏదైతే వీళ్ళు చేసుకుంటారో ఆ పార్ట్నర్కి వీళ్ళ మీద కొంతవరకు ఎటువంటి ఇష్టం లేకుండా కొన్నిసార్లు దూరంగా ఉండడం, లేకపోతే పుట్టింట్లో ఎక్కువ ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇవన్నీ తెలుసుకోవడం దేనికంటే ఇక్కడ ఇలాంటి జాతకం ఉన్నప్పుడు ఇలాంటి జాతకాన్ని ముడిపెడితే చాలా వరకు వాళ్ళిద్దరి మధ్య మంచి ఒక బాండింగ్ ఏర్పడుతుందన్నమాట. పెళ్లిలో చాలా వరకు ఈ నేచర్ అనేది సేమ్ ఉంటే మాత్రం వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకరికి హైలో ఉండి ఒకరికి తక్కువ ఉంటే మాత్రం ఆ పెళ్ళి చాలా వరకు ఏదో సమాజం కోసం నడుస్తున్న రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా అంత ఈజీగా లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు నచ్చినట్టుగా ఉంటున్నారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ అక్రమ సంబంధాలు కానీ ఇవి ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఎవరి జాతకంలో అయితే కుజశనులు కలిసి ఉంటారో అది సప్తమ స్థానంలో కానీ, ముఖ్యంగా హైలైట్ ఏంటంటే తులారాశిలో కుజశనులు ఉన్నారు, వాళ్ళు వక్రించున్నా లేకపోతే ఇద్దరు వక్రించున్నా లేకపోతే ఇద్దరు కలుసున్నా ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడు శృంగారం యొక్క ఇనిషియేషన్కి చాలా వరకు కారకుడు అవుతాడు వ్యక్తి జాతకంలో. ఇక శని కూడా అక్కడ కలవడం వలన తన వరకే తనకి ఏం కావాలో అంతవరకే చూటుకోవడం, ఆ ఆపోజిట్ వ్యక్తి దానికి సిద్ధంగా ఉన్నాడా, ఆపోజిట్ వీడికి అసలు మూడుందా లేదా, ఇవి కూడా పట్టించుకోకపోవడం. దీనివలన ఏంటంటే ఇది స్టార్టింగ్లో ఏదో బాగున్నట్టు అనిపించినా తర్వాత తర్వాత ఇద్దరి జీవితాల్లోనూ కూడా పెద్ద పెద్ద కలతలకు కారణమవుతుందన్నమాట. ఎందుకంటే నేను ఈ వ్యక్తికి ఏంటంటే నేను దగ్గరికి వెళ్ళినప్పుడు అంత ఈజీగా దొరకట్లేదు కాబట్టి మనం వేరే వేరే ట్రై చేద్దాం, బయటికి వెళ్దాం. వీళ్ళకి ఏంటంటే రకరకాల ఈ కుజశనులు కలవడం వల్ల రకరకాల ఫ్యాంటసీలు, ఇక్కడ కాకుండా వేరే చోట ఇంకేదో రకరకాలు దొరుకుతాయి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీటితో పాటు ఇంకా కొన్ని కాంబినేషన్లు ఉన్నాయి. అవేంటంటే కుజ శుక్రులు. కుజ శుక్రులు కనుక జాతకంలో ఉన్నవాళ్ళు, అంటే నేను డైరెక్ట్గా కుజ శుక్రులు అని చెప్పను కానీ కనీసం D1, D9, D12, D30 ఈ 4 చార్ట్లు కనీసం 2 చార్ట్లు కుజ శుక్రులు ఉన్న ఈ జాతకాన్ని కూడా ఖచ్చితంగా పరిశీలించి సేమ్ ఆపోజిట్ పార్ట్నర్లో కుజశనులు కానీ కుజ శుక్రులు కానీ ఉండేలా చూసుకోవాలి. చూసుకుంటేనే ఇద్దరిలో ఈక్వల్ కరెంట్ అనేది ఉంటుంది. తప్పకుండా వీళ్ళ లైఫ్ బాగుంటుంది. అలా కాకుండా ఏదో సాత్విక గ్రహాలు లేకపోతే అసలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళని చేస్తే మాత్రం వీళ్ళ లైఫ్ చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. ఇంకా తర్వాత కాంబినేషను కుజబుధులు లేదా రాహువు శుక్రుడు రవి, వీళ్ళ ఈ రెండు కాంబినేషన్లు కూడా ఎవరొకరి జాతకంలో ఉండాలి. ఇందులో వీళ్ళ జాతకంలో ఒకటి, వాళ్ళ జాతకంలో ఒకటి. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్లు ఉంటే తప్పకుండా వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఈ కాంబినేషన్ అనేది ఒకరికే ఉంటే మాత్రం చాలా వరకు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత తగ్గుతుంది. తర్వాత తర్వాత పిల్లలు పుట్టినా కూడా రాబోయే రోజుల్లో అంత మోడర్న్ అయిపోతుంది. కాబట్టి ఈ ఖచ్చితంగా డైవర్స్ అని కాకపోయినా విడిగా ఉండడం, ఎవరి దారిని వాళ్ళు ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది.